హాయ్, హలో, నమస్తే, welcome to Volga News. So మొత్తానికైతే మొన్న జరిగిన తొక్కిసలాట్లో, పుష్ప two సినిమా రిలీజ్ రోజు జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే అమ్మాయి ఎప్పుడైతే చనిపోయిందో అప్పటి నుండి నిజంగా ఇండస్ట్రీకి ఒక బ్యాడ్ డే లాగా చెప్పుకోవచ్చు మనము. ఎందుకంటే ఇటు ఆ ఘటన తర్వాత చాలా పరిణామాలు జరిగాయి. allu arjun arrest అవ్వడం జరిగింది. మాస్ థియేటర్కి బాప్ లాంటి థియేటర్ సంధ్యా థియేటర్. ఇప్పుడు ఈ సంధ్యా థియేటర్ కూడా ప్రస్తుతం క్లోజ్ చేసే సిచ్యువేషన్ ఏర్పడింది. ఒక్క ఘటన, ఒక్క ఇన్సిడెంట్ చాలా కీలక మలుపులు తిరుగుతోంది. ఆ రోజు కనుక నిజంగా చిక్కడపల్లి పోలీసులు చెప్పినట్టు allu arjun గారు వెళ్లకుండా ఉంటే ఇవాళ పరిస్థితి వేరేలా ఉండేది. బట్ అన్ఫార్చునేట్ అది జరగాల్సి ఉంది కాబట్టి జరిగిపోయింది. దాన్ని ఎవ్వరేం చేయలేరు. ఆ బాలుడి పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది. ప్రస్తుతానికైతే సంధ్యా థియేటర్కి అయితే నోటీసులు ఇచ్చారు. ఎందుకు ఈ థియేటర్ని మేము క్లోజ్ చేయకూడదో చెప్పండి అని చెప్పేసి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. అదే ఈ notice government of Telangana police department, a cinematography licence in form B bearing number some was granted to run cinema theatre styled Sandhya seventy M M at R T C cross road, Hyderabad. It has come to notice the uh, undersigned that uh, four twelve twenty-four about uh, nine forty P M a premiere show of movie Pushpa two was held and uh, huge crowd was gathered to watch the movie as well as in anticipation of getting a glimpse of the lead actor of the said movie. So ఇవన్నీ పరిణామాలు అంటే ఆ రోజు జరిగిన పరిణామాలన్నీ వాళ్ళు పొందుపరుస్తూ ఆ రోజు పుష్ప two సినిమా రిలీజ్ అప్పుడు జరిగిన పరిణామాలు అంటే నైన్ ఫార్టీకి ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, అవన్నీ పొందుపరుస్తూ కింది స్థాయి విచారణ నుండి పై స్థాయి విచారణ వరకు కంప్లీట్ ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ని పొందుపరుస్తూ మేము ఎందుకు మీ థియేటర్ని సీజ్ చేయకూడదో, లైసెన్స్ రద్దు చేయకూడదో మీరు మాకు వివరణ ఇవ్వాలని చెప్పేసి అయితే నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు సంధ్యా థియేటర్ వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటి, మేము ఆల్రెడీ పోలీసు వాళ్ళకి మేము లెటర్ అయితే సబ్మిట్ చేశాము, ఇలా హీరో allu arjun ఇలా టీం మొత్తం వస్తున్నారు, మీరు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి మేము ఆల్రెడీ లెటర్ రాయడం జరిగింది అని చెప్పేసి సంధ్యా థియేటర్ వాళ్ళు చెప్తున్నారు. యాజమాన్యం ఆల్రెడీ చెప్పింది మాకు ఈ ఘటనకి సంబంధమే లేదు అని చెప్పేసి. బట్ పోలీసు వారు రీసెంట్గా చెప్పిన మాట ఏంటి, వాళ్ళు లెటర్ రాసినా సరే సంధ్యా థియేటర్ వాళ్ళకి మాకు రిటర్న్ లెటర్ రాసినా సరే మేము రిటర్న్లో కూడా వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది. ఏమని, Allu Arjun and team వస్తే హ్యూజ్ క్రౌడ్ వస్తుంది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేము, అలాంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా వస్తుంది. సో allu arjun గారు రాకుండా మీరు అడ్డుకోండి, అసలు ఈ పర్యటన ఏదైతే allu arjun గారు వస్తున్నారో దాన్ని రా మానుకుంటే మంచిది, రద్దు చేసుకుంటే మంచిది అని చెప్పేసి పోలీసు వారే రిటర్న్లో సంధ్యా థియేటర్ వాళ్ళకి లెటర్ రాసినట్టు ఇప్పుడు ఒక లెటర్ సర్క్యులేట్ అవుతుంది. సో మొత్తానికైతే ఒక ఇన్సిడెంట్ ఇటు ఇప్పుడు పోలీసు వారిది తప్పని కొందరు అంటారు, థియేటర్ యాజమాన్యం తప్పని కొందరు అంటారు, allu arjun గారిది తప్పని కొందరు అంటారు, అసలు రేవతిదే తప్పు, అసలు అంత క్రౌడ్లో బాబుని ఎత్తుకుని ఎలా వెళ్ళింది అని చెప్పేసి మరికొందరు అంటారు. ఇలా ఎవరికి వాళ్ళు రకరకాల కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో అన్నది ఫైనల్లీ డిసైడ్ అయ్యేది అల్టిమేట్గా కోర్టులోనే. బట్ సోషల్ మీడియాలో అయితే రకరకాల కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారు చాలామంది. ఇప్పుడు అల్లు అర్జున్ని అయితే చాలామంది సెలబ్రిటీలు వచ్చి పరామర్శిస్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళని చెప్తూ అంటే జైలు జీవితం గడిపొచ్చిన తర్వాత చాలామంది వచ్చి ఆ సంఘీభావం తెలుపుతున్నారు, వాళ్ళకి allu arjun గారికి సపోర్ట్ చేస్తున్నారు. బట్ ఇదే విషయంలో బాలుడికి ఎందుకు మీరు సపోర్ట్ చేయట్లేదని చెప్పేసి చాలామంది సోషల్ యాక్టివిస్ట్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా మాట్లాడుతున్నారు దాని గురించి. బాలుడు ఇప్పుడు కిమ్స్ ఆసుపత్రిలో చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు కదా, మరి అంత సీరియస్ కండిషన్లో ఉంటే ఏ ఒక్క హీరో కానీ ఏ ఒక్క డైరెక్టర్ కానీ సినిమాకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు పరామర్శ చేయలేదు అని చెప్పేసి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. సో రకరకాల ట్వీట్స్ టర్న్స్ అనేది జరుగుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ allu arjun బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆలోచిస్తున్నారని చెప్పే వార్త కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హాట్ టాపిక్ అయిపోయింది. సో మరి ఆల్మోస్ట్ సంధ్య థియేటర్ అంటే చాలా ఫిలిమ్స్ చాలామంది ఆడియన్స్కి అదొక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చే థియేటర్, మాస్ థియేటర్ అది. మరి ఇప్పుడు ఈ సంధ్య థియేటర్ వాళ్ళు ఇచ్చే ఆన్సర్ బట్టి ఆ థియేటర్ లైసెన్స్ ఉండాలా రద్దు చేయాలనేది నిర్ణయించబడుతుంది. మరి వీళ్ళు ఏం ఆన్సర్ ఇస్తారు, మళ్ళీ వీళ్ళు ఏమన్నా హైకోర్టుకి వెళ్తారా, హైకోర్టుకి వెళ్ళి దీని మీద ఏమన్నా వాళ్ళు లైసెన్స్ ఒకవేళ రద్దు చేసే ఆలోచన ఉంటే దాని మీద వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అన్నది అంత క్వశ్చన్ మార్క్లా ఉంది. ఒక్క ఇన్సిడెంట్ మొత్తం గందరగోళం క్రియేట్ చేసేస్తుంది. సో మరి చూద్దాం ఎలా ఉంటుందో ఏమవుతుందో. అండ్ ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this video. Thank you.